స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రముఖుడవుగా ఉండగోరుచున్నావా అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను గనుక ముగింపు వరకు దేవుని యొక్క వాక్యాన్ని మీరు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతో, తోటి విశ్వాసులతో ఈ వీడియో షేర్ చేసుకోవాలని మీ ప్రార్థన అవసరతలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము మార్కు సువార్త పదవ అధ్యాయము నలభై నాలుగవ వచనము. మీలో ఎవడైనను ప్రముఖుడై ఉండగోరిన ఎడల వాడు అందరికీ దాసుడై ఉండవలెను. సహజంగా మనలో చాలామంది అందరికంటే ఉన్నతమైన వారుగా, గొప్పవారుగా, నలుగురిలో ప్రత్యేకత, గౌరవము, పేరు ప్రఖ్యాతులు, అధికారము, పదవులు కలిగినటువంటి వారుగా జీవించడానికి ఆశపడతారు. అందరికీ అధికారిగా, అందరికీ యజమానిగా, అందరి ముందు ఒక ఆఫీసర్ లాగా ఉండడానికే ఇష్టపడడాన్ని మనము గమనిస్తాం. అయితే ఈ లెంటు ప్రార్థనలో మనం పాల్గొంటూ ఉన్నాం కదండి ప్రతిదినం ఏదో ఒక చోట. ఈ లెంటు ఆరాధనల యందు మనము ప్రభు యొక్క మరణ శ్రమలను, ఆయన పొందిన గాయములను, వెలివేతలను, వీటన్నిటిని గూర్చి వింటాం, ధ్యానిస్తాం. అయితే ప్రభు వ్యక్తిత్వము ఎటువంటిది అని ఆయన వ్యక్తిత్వమును గుర్తు చేసుకునేటటువంటి వారంగా ఉంటాం. అన్నిటికీ మించి ప్రభుల వారు ఈ లోకమునకు ఎందుకు వచ్చారు అనే ఆలోచనను గావిస్తూ తండ్రి ప్రభుల వారి కొరకు నియమించిన కార్యాన్ని, తండ్రి యొక్క ఉద్దేశాన్ని నెరవేర్చడానికి యేసు ప్రభుల వారు తనను తాను తగ్గించుకున్నాడని, ఒక దాసుని పోలికగా దాసుని మనసుతో తనకివ్వబడిన బాధ్యతను నిర్వహించాడని ఆ నిర్వహణలో సిలువ మరణాన్ని పొందునంతగా తన్ను తాను తగ్గించుకున్నాడు అనే విషయాన్ని మనము వింటాం. అంటే ప్రభులవారి సిలువలో విధేయత, ప్రభులవారి సిలువలో తగ్గింపు స్వభావములను మనము గమనిస్తాం. ఈ సందర్భంలో సిలువను గూర్చి మనము వింటూ ఉన్న వేళ, పాడుతూ ఉన్న వేళ, ధ్యానిస్తూ ఉన్న ఈ మండల కాలంలో సిలువ మనకు అందించే సందేశము ఏమిటంటే తగ్గింపు స్వభావాన్ని కలిగి ఉండాలని, విధేయత కలిగిన జీవితాన్ని జీవించాలని, మనము అలాంటి జీవితమే కలిగి ఉండాలని సంఘంలోనైనా సమాజంలోనైనా ప్రజల ఎదుట అయినా ప్రముఖమైన వ్యక్తిగా ఉండాలనే ఆరాటము మనలో ఉన్నట్లయితే మనము ఒక అధికారిగా కాదు కానీ దాసునిగా, పనివానిలా, అందరికంటే క్రింది స్థాయి వ్యక్తిగా, నా ముందు ఉన్న వ్యక్తి ఏ విషయంలో నాకంటే తీసిపోడు అని ఎవ్వరి విలువ తక్కువ చేయకుండా మన ప్రవర్తన, ఆలోచన ఇతరుల ఎడల మనము కలిగి జీవించాలి. ప్రభువు రాకను గురించి జ్ఞాపకము చేసుకున్నప్పుడు స్నేహితులారా, ఆయన మొదటి పర్యాయం వచ్చిన సందర్భాన్ని జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఆయన పరిచారము చేయించుకొనుటకు రాలేదు, కానీ పరిచారము చేయుట కొరకు అనేకులకు పాపం నుండి విడుదల కలగాలని తన ప్రాణాన్ని సమర్పించుకోవడానికి లోకంలోనికి వచ్చాడు. ఈ కార్యంలో ఆయన తగ్గింపును, విధేయతను చూపినటువంటి వాడుగా ఉన్నాడు. స్నేహితులారా, ఈ దినాన సమాజంలో అయినా క్రైస్తవ సంఘంలో అయినా సిలువ మనకు అందించినటువంటి సందేశం తగ్గింపు, విధేయత అనే సుగుణములను, వ్యక్తిత్వాన్ని మనము ప్రదర్శించేటటువంటి వారంగా ఉన్నామా? మన అనుదిన జీవితంలో మనకివ్వబడిన బాధ్యతలను, ప్రభు యొక్క ఉద్దేశములను నెరవేర్చడంలో అందరి ఎడల ఈ తగ్గింపు, విధేయత స్వభావాన్ని కలిగి అందరి ఎడల మనము కూడా వారి యొక్క విమోచన, రక్షణ కార్యముల కొరకై పాటుపడేటటువంటి వారంగా ఉండాలని ఈ ఎన్నో సందేశాలను వింటూ ఉన్న వేళ తగ్గింపు, విధేయత అనే సందేశాన్ని మనము విస్మరించకూడదని, ఇది ప్రభు వలన మనము నేర్పబడినటువంటి వారమని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్య. ప్రతిరోజు ఈ లెంట్ కాలంలో మేము సిలువను గురించి పాడేవారంగా, చదివే వారంగా, ధ్యానించే వారంగా ఉన్నాం. సిలువ సందేశం ఏంటి? సిలువలో బలియాగమైన ప్రభువు తన జీవితం అంతటి ద్వారా సిలువ కార్యం ద్వారా మాకిచ్చుచున్న సందేశం ఏంటి అని ప్రత్యేకించి ఈ దినాలలో గమనించే వారంగా ఉన్నాం. కొంతవరకు సిలువ మాకు తగ్గింపు, విధేయత అనే వ్యక్తిత్వము కలిగి ఉండాలి అని సందేశాన్ని అందిస్తుండగా, ఈ తగ్గింపు, విధేయత అందరి ఎడల కలిగి ఉండి వారి పరిచర్య చేయడానికి, వారి రక్షణ విమోచన కార్యముల కొరకు మమ్మల్ని బలపరచుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నిండు దీవెన ఆశీర్వాదం మనందరికీ తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.